ఏం శ్రీనివాస్ ఎప్పుడు వచ్చా ఇప్పుడు వచ్చానక్క నా ప్రపోజల్ మర్చిపోకే అన్ని విషయాలు తెలుసుకున్నానక్క జాయి సిగరెట్ గంజాయి టొబాకు కలిపి తయారు చేస్తారట అది తాగితే మత్తుగా ఉంటుందట ఈ ఏరియాలో అది ఎవరు తాగుతున్నారో వాడు అడ్రస్ నోట్ చేసి తీసుకొచ్చా వెరీ గుడ్ వాడి దగ్గరికి వెళ్దామా వద్దాక వాళ్ళు నిన్న చేస్తే ఏంటి నన్ను చేసేది ఏదైనా చేస్తే నేనే చేయాలి పదా హలో రే నేను రా కృష్ణ భగవాన్ని హే భగవాన్ ఎప్పుడు దిగారు తమర్ని దర్శించుకోవాలంటే భగవాన్ సుందర్జీని దర్శించుకోవాలంటే పండు ఫలము సమర్పించుకోవాలి ఈ కృష్ణ భగవాన్ దర్శించుకోవాలంటే అర్థమైంది పండు లాంటి పొడుచుని సమర్పించుకోవాలి ఉండాలి కత్తి నా కైఫ్ లాంటి గుంట పంపిస్తాను ఎంజాయ్ చేయండి ఓకే నమస్కారం సార్ ఎవరు మీరు నేను ఒక కాల్ గర్ల్ ని మీలాంటి వాళ్ళ పరిచయం ఉంటే పది మందిలో పరపతి పెరుగుతుందని అదే కాక మీ దగ్గర జాయ్ సిగరెట్ దొరుకుతుంది దీపం ఉండగానే ఇల్లు ఎవరైనా ఉండగానే ఒళ్ళు చక్క పెట్టుకునే అలవాటు ఒంటిని ఎలా చక్క మార్కెట్ పెడతా అదిలా ఉంచి సిగరెట్ సంగతి చెప్పండి ఈ ఏరియాలో ఈ సిగరెట్ తాగేది తయారు చేసేది మావాళ్ళే మీకంత అలవాటుంటే మీకు ఇస్తాను కానీ ఒక్క షర్త్ చెప్పండి మీ చక్కదనాన్ని ఓ మంత్రి గారి దగ్గర చక్క పెట్టుకునే అవకాశం క్రియేట్ చేస్తాను కష్టపడ్డ సొమ్ము కాదు జనాల జేబులకి కన్నం వేసిన సొమ్ము బాగానే గిడుతుంది ఈ రాత్రికే వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు ఓట్లు వేసిన తర్వాత మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ పట్టిందిరా బాబు కర్మ అంటే ఏంటంటే మీరు అనేది ఇప్పుడు ఈ మినిస్టర్ పక్క జేబులు కొట్టేవాడనా జేబులు కొట్టేవాడో బుడతలు పట్టేవాడో జరుగుతున్నది చెప్తున్నా మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ప్రజల్లో గుర్తింపు కోసం శవాలు బూడిదే కూడా చూడకుండా కుసేనాలు ఓపెనింగ్ చేస్తానికి వచ్చిన సింహు నెత్తి లేని ఎదవలా అని అంతనాడు ఏంటి నమస్కారం అండి శవం కాదు కదా తిరిగి లేవనక పోయినా నువ్వు ఎక్కువ వాగుతున్నావు కాలు సౌండ్ చేయాలి కరెక్టే గాని కొంచెం నోటు దొరదే ఎక్కువైంది సపటల్ రోజులు రాయమంటావా డ్యూటీ చెప్పులు లేకుండా చేసుకుంటావా సమాధుల మీద పునాదులు కట్టడం సమాధులు కడుతున్నా సందాలు ఇవ్వండి శవాల మీద పైసలు ఏర్కోవటం నేర్చుకున్నా నేను ఈ పొలిటికల్ లైన్ లోకి వచ్చాను రా పోలీసు వాళ్ళకి చేతులు తప్ప నోరు పని చేయకూడదు శవాల కిడ్నీలు కళ్ళు కూడా అమ్ముకున్న సంగతి నువ్వు మినిస్టర్ అయినా మర్చిపోనందుకు రాంబాబు నేను రాముడికి బాబుని కదా ఇప్పుడు లెవెల్ మారింది మరి నేను హోమ్ హోము కాబట్టి కాముగా ఉన్నాను లేదా కంకరలు వేసి వంకర తీసేసి ఎప్పటిలాగానే నల్ల రెండు కావాల్సిన ఇంటికత్తి రెడీగా ఉన్నాయి రండి శవాల దగ్గర కూడా లాభం లేకుండా రానన్న సంగతి ఇంకా గుర్తుంది బాగున్నావమ్మా ఆ వెండిదే

మినిస్టర్ గారు రూమ్ పంపించు ఓకే హాయ్ నువ్వా యు బేచ్ ఇప్పుడే ఉంటావా ఇప్పుడే అంటాను ఆ నా లెవెల్ పెరిగిందని నేను మంత్రి గారి మనిషినని నన్ను ఏదో అన్నావుగా నేనే నిన్ను సాధిస్తాను ఈ రోజు మంత్రి గారికి స్వర్గ సుఖాలు చూపిస్తాను నన్ను ద్వేషించే వాళ్ళకి నరక ద్వారాలు తెరిపిస్తాను జగదమ్మ గారు శుభలేఖ పంపారు ఇదో పిచ్చి దీనికో పిచ్చి మొగుడు దీని తెలుస్తాను చూడు ఏంటి సార్ ఇంత కోపంగా ఉన్నారు ఇవాళ గుండెల్లో అగ్ని పర్వతాలు కింద భూమి విడిపోతుంది మధ్యలోని సముద్రాలు పొంగుతున్నాయి డౌట్ లేదు సునామీ అంటే అది హార్ట్ అటాక్ లక్ష్యం సార్ నమస్తే సార్ నమస్తే ఈయన బొమ్మలాగా ఉన్నా నీ పేరు చక్కగా ఉంది ఏం చదువుకున్నా బిఏ కూడా చేయలేకపోయావా సర్లే ఉద్యోగం రాలేదంటే అంటే అదా ఎలా వచ్చిన వాళ్ళు కూర్చో చెప్తా రా కూర్చునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటది ఆ త్రీ టోన్ ఎస్ఐ నా వెంట పడుతున్నాడు సార్ ఇక్కడి దాకా ఫాలో అయ్యాడు అదేమంటే నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు మీరు కొంచెం ఫోన్ చేసి నన్ను వేధించొద్దని నన్ను మర్చిపోమని నేనేం చేసిన పట్టించుకోవద్దని చెప్పండి సార్ అలా చేసాడా హలో ఎస్ ఏం పీకితే నాకు సార్ మీరా నువ్వు ఈ మధ్య చైతు మీద కక్ష సాధింపు చర్యలు తాట తీస్తా ఇప్పుడు చైతు నా కంటి ముందు మనిషి తేడా వస్తే చేత శ్రీకాకుళం అడవుల్లో కాపురం పెట్టిస్తా జాగ్రత్త ఏంటి సార్ చెమట్లు పట్టమంది సార్ సెప్టిక్ కాకుండా చూసుకోండి అదేనండి తొందరలో చైతన్ మేడం పెళ్లి కదా మాయాబజార్ సినిమా చూసామంట్రా ఈ వచ్చిన యాభై ఏళ్లలో యాభై సార్లు చూశాను సార్ అందులో రాలంగి నాదే అలాగే సార్ ఆ పిచ్చికి పెళ్లి చూపులు నాతోను పెళ్ళ పిచ్చోడితోను శోభను ములబందోనా సంగతే దానికి నా విశ్వరూపం చూపిస్తా వద్దు సార్ నీకు శ్రీకృష్ణుడి కథ తెలుసా అది నేనే చిన్నప్పుడు నేను చేసిన హిందీలో తీశారు అది మీకెలా తెలుసా కృష్ణుడి నేనే కదా దొరలేకొద్దీ దోలు తీరిపోతుంది దిండికి కృష్ణుడి కాదురా నికృష్ణుడి ఇంకెందుకు ఆలస్యం లైట్లు బట్టలు తీసేద్దామా నా విశ్వరూపాన్ని చూసి మీరు భరించగలరా నీదేమన్నా ఎన్టీఆర్ విశ్వరూపమా దుర్యోధన కళ్ళు తిరిగి పడిపోవడానికి రెండు పుల్లు బాయిలు కొట్టినా బేస్ కదలదా అలాగైతే నా కళ్ళలోకి సూటిగా చూడండి అలాగే చూస్తూ కళ్ళు మూసుకోండి నీకు నా మాటే వినిపిస్తోంది పదహారేళ్ల మీ కూతురు కనిపిస్తోంది అవును నేనంటే చాలా ప్రేమ నీ కూతురు రేట గట్టుకి స్నానానికి వెళ్తుంది. అవును. ముద్దొస్తుంది. ఓని తీసేసింది. జాకెట్ కూడా తీసేసింది. లంగా కూడా విప్పేసింది. ఇప్పుడు చూడు నీ కూతురు. వద్దా. వద్దా మా. తిచోళ్ళనే. దేచోళ్ళనే. సరే. నీకు బాగా గుర్తుంది నీ పక్కలో చాలా మంది అమ్మాయిలు పడుకున్నారు. గుర్తు చేసుకో. ఇది బాగుంది. అవును. జాలబంగ్. ఇద్దరు ఐ వివి ఉన్న కాంటమ్స్ లేకుండా తప్పు చేసాం అవును చాలా రొమాంటిక్ గా గడిచింది ఆ ఇద్దరితో పోటీ పడ్డారు నీకు తెలియకుండానే నీకు ఎయిడ్స్ వచ్చింది నీ వల్ల నీ భార్య కూడా ఎయిడ్స్ వచ్చింది మా ఆయన తెచ్చిరా మంత్రయితే తన ముద్రిస్తామనుకుంటే మాయ గారో వంతో మందుపట్టా మంచి పిక్ ఉన్న అమ్మాయి తీసుకున్న

ఎయిడ్స్ ఫ్రీ తల్లి మా తల్లి నీ కాళ్ళు పట్టుకుంటా అయ్యో నా కళ్ళు తెరిపించావు ఇన్నాళ్ళు కామంతో స్త్రీలకు అన్యాయం చేశాను జీవితంలో ఇక మళ్ళీ ఆ తప్పు చేయను రేపటి నుంచి అసెంబ్లీలో ఇరుచుకు పడతాను నాలాంటి యదవుల మీద చర్యలు తీసుకుంటాను వెరీ గుడ్ మీ నుంచి నేను కోరేది అదే నాకు సహాయం చేయగలవా ఏంటది నా పిఏగా ఉండగలవా నాకు కొంచెం టైం ఇస్తే ఆలోచించుకుని చెప్తా ఇదిగో పద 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 సార్ అరెస్ట్ చేశాను సార్ はい。